లాస్ట్ ఇయర్ నాకు మొత్తం కలిపిన 7-7.5 టన్నుల కంటే కాలేదు, ఇది వాడలేదు ఆ సంవత్సరం. బిఫోర్ లాస్ట్ ఇయర్ మటుకు లెక్క రాయలేదు, కానీ ఇదే రకంగా కాపు కానీ ఏదైనా కానీ బాగా వచ్చింది. నేను వాడటమే కాకుండా వేరే ఆయన కూడా ఇట్లానే ఒక అరెకరం వేస్తే ఆయన చేత కూడా వాడిచ్చాను. ఆయన బాగానే ఉందని అంటున్నారు. కాయ లావది వచ్చింది, బాగుంది, పూత అది నిలబడదని చెప్తున్నారు. వర్షాలు బాగా నీళ్లు నిలబడ్డాయి ఇక్కడ. వర్షాలు అప్పుడు బాగా వారం రోజులు వర్షాలు పడ్డాయి ఒకసారి. అప్పుడు నీళ్లు నిలబడ్డప్పుడు Praanya స్ప్రే చేయటం వల్ల ఏమి మొక్కకేమీ ఇది కాలేదు, బాగా చక్కగా ఆపాటే ఉండిపోయింది మొక్క.
తోట
పూత పిండి మీద ఉంది అప్పుడు. అప్పుడు నిలబడకపోతే ఇంత కాపు రాదు కదా మామూలుగా. వచ్చే సంవత్సరం చీటా కూడా వాడదామని అనుకుంటున్నాను నేను ప్రాణ్యతో పాటు. తెగుళ్ళకి కొంచెం తెగుళ్ళు కూడా కనపడ్డాయి ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం అది కూడా వాడతాను. అదొకటన్ను Praanya చీటా వాడిన సంవత్సరం కలర్ వచ్చింది, కాయ ఎల్లో కలర్ వస్తుంది మామూలుగా. ఆ సంవత్సరం కలర్ వచ్చింది, మధ్యలో సంవత్సరం రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం చీటా వాడటం పోవటం వల్ల కానీ ఏదైనా కానీ కలర్ కొంచెం తక్కువగానే ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు కలిపి వాడదామని అనుకుంటున్నాను. ఎక్కువ రోజులు గ్రీనిష్గా ఉండటము, పూత పిందె నిలబడటము, బాగా ఎక్కువగా నిలబడటం, వర్షాలు పడ్డప్పుడు డ్రాపింగ్ తక్కువగా, చాలా తక్కువగా ఉండటం.
లేక.
లాస్ట్ ఇయర్ విపరీతంగా డ్రాప్ అయింది వర్షాలు పడ్డప్పుడు. ఈ సంవత్సరం అది లేదు. మళ్ళీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా అంతే డ్రాపింగ్ కాలేదు.